జర్నలిస్టు దిగ్గజం రామోజీరావు గారి మృతి జర్నలిస్ట్ సమాజానికి నేను తీరని లోటు తెలుగు పత్రికా రంగంలో విప్లవాత్మకమైనటువంటి ఒరడిని సృష్టించి మీడియా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చినటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం పత్రికా రంగంలోనే కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ని ప్రతి వినియోగదారులు కూడా కల్పించారు ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాధించిన రామోజీ ఫిలిం సిటీని ఈరోజు మన హైదరాబాద్లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్న తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారికి ఆయన మృతి పట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని సంతాపాన్ని మరి కుటుంబానికి తెలియజేస్తున్నాం రామోజీ రావు గారు జర్నలిజంలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం